షుగర్ని నియంత్రించడానికి ఒక ఐదు రకాల రసాలు, జ్యూసులు, చిట్కాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. మొట్టమొదటిది కాకరకాయ జ్యూసు. దీనికి కాకరకాయ ఒకటి, కీరా దోసకాయ ఒకటి, టమోటా ఒకటి, ఒక ఉసిరి, వీటన్నిటినీ తీసుకుని మిక్సీలో వేసి రసం తీసి రసం పరగడుపును తాగాలి. ఈ కాకరకాయ ఉండే చేదు ఈ ఉసిరి టమోటా వల్ల చేదు విరిగిపోతుంది, తాగటానికి రుచిగా ఉంటుంది. ఇది వడపోసి తాగాలి రసం. వడపోసిన తర్వాత మిగిలిన పిప్పిని మనము మల్టీగ్రెయిన్ ఈ మిల్లెట్స్ చిరుధాన్యాల పిండిలో కలుపుకుని రొట్టెలు చేసుకోవచ్చు. కనుక ఆ పైనుండే ఆ తుక్కుని పారేయద్దు. రెండు, దాల్చిన చెక్క. దాల్చిన చెక్కని రాత్రిపూట ఒక రెండు అంగుళాలు దాల్చిన చెక్క నీళ్ళలో వేసి రాత్రంతా నానుతుంది. ఉదయం పరగడుపున ఏమీ తినకముందే ఈ గ్లాసుడు నీళ్లను తాగేయచ్చు. ఆ దాల్చిన చెక్క కూడా నవిలేసేయచ్చు. లేదు నవలటం ఇబ్బంది అంటే ఏదైతే దాల్చిన చెక్కను వాడామో దాన్ని టిఫిన్తో పాటు తినేసేయచ్చు. ఈ దాల్చిన చెక్కను నానబెట్టడం ఒక పద్ధతి అయితే, దాల్చిన చెక్క పొడి చేసి ఉదయాన్న ఒక గ్లాసు నీళ్ళలో, అది కూడా గోరువెచ్చని నీళ్ళలో ఒక అర స్పూను దాల్చిన చెక్క పొడి వేసి తాగటం వల్ల పరగడుపున బ్రహ్మాండమైన ఫలితాలు లభిస్తాయి. ఇక మూడు, ఉసిరి. ఉసిరి అంటే మనం పచ్చడి పట్టుకునే ఉసిరి, ఆమ్లా. ఈ ఉసిరిని పొడి మనకు మందులు, ఆయుర్వేద మందుల షాపులో ఉసిరి పొడి దొరుకుతుంది. ఆ ఉసిరి పొడిని ఒక స్పూను, ఒక చిటికెడు పసుపు, ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళల్లో వేసి అది పరగడుపున తాగటం వల్ల షుగరు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. ఉసిరిలో క్రోమియం అనే పదార్థం ఉండటం వల్ల అది క్లోమగ్రంథి యొక్క పనితీరుని మెరుగుపరుస్తూ క్లోమగ్రంథిలో ఉండే బీటా కణాల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది.
మద్యము సేవించే వారికి క్లోమగ్రంథి పాడైపోతుంది. క్రమేణా మద్యము సేవించే వారికి కాలేయముతో పాటు క్లోమగ్రంథి కూడా పాడైపోయి ప్యాంక్రియాస్ కూడా పాడై ఒక పక్క కాలేయం దెబ్బతింటుంది, మరో పక్క ఇది పోయి క్లోమగ్రంథి పాడైపోవటం వల్ల మద్యము దీర్ఘకాలికంగా సేవించే వారికి షుగరు కూడా, డయాబెటీస్ కూడా వారిలో ప్రవేశిస్తుంది. ఇక నాలుగు, కాకరకాయ రసం ఒక స్పూను, ఉసిరి రసం ఒక స్పూను. ఈ రెండింటిని ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళలో వేసి పరగడుపున తాగితే చాలా శ్రేష్టం. షుగరు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. ఉసిరి ఎప్పుడైతే ఉసిరి రసాన్ని కాకర రసంలో కలిపామో చేదు వికారము పోయి కొంతవరకు రుచికరంగా తయారవుతుంది కాకర రసం. ఇక ఐదు, మామిడి ఆకులు. రాత్రిపూట ఒక రెండు మామిడి ఆకులు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళల్లో ముంచి రాత్రంతా గ్లాసు నీళ్ళల్లో మామిడి ఆకులు మునిగేలా చేయాలి. ఈ మామిడి ఆకుల నుంచి బయటకు వచ్చిన పోషక విలువలు వాటి ప్రభావం వల్ల రంగు మారుతుంది, నీళ్ళ రంగు కొద్దిగా రంగు మారుతుంది. ఈ ఆకులను తొలగించి ఉదయం పరగడుపున మామిడి ఆకుల నుంచి విడుదలైన పోషక విలువలు కలిగిన ఆ నీరు తాగటం వల్ల చక్కగా షుగరు నియంత్రణ అనేది జరుగుతుంది. ఈ విధంగా ఐదు రకాల చిట్కాలతో పాటు చెడు అలవాట్లైన మద్యపానము, ధూమపానము, అలాగే కూల్ డ్రింక్స్ పూర్తిగా మానేయాలి. పళ్ళ రసాలు ఎట్టి పరిస్థితుల్లో వద్దు. తాజా పండ్ల నుంచి తీసిన పండ్ల రసము వద్దు. సీసాల్లో, అట్టపెట్టెల్లో ఉన్న డబ్బాల్లో ఉన్న రసం కూడా వద్దు. యాపిల్ జ్యూస్ హిమాచల్ ప్రదేశ్ అని, కాశ్మీర్ అని డబ్బాల్లో సీసాల్లో వస్తుంది, వద్దు. అలాగే ఆరెంజ్ జ్యూస్ సీసాల్లో డబ్బాలో ఉన్నది వద్దు. మనము బత్తాయి, కమల, నారింజ, పంపరపనస పండు తిందాం, అది ఆరోగ్యానికి మంచిది. వీటితో పాటు యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము రెండు పూట్ల చేయాలి. ఏదో సమయం దొరికినప్పుడు ఎప్పుడో ఒకసారి కాదు, క్రమము తప్పకుండా ప్రతిరోజు ఉదయము సాయంత్రం రెండు సార్లు యోగా, ప్రాణాయామము, ధ్యానం, వ్యాయామం చేస్తే షుగర్ కోసము ట్యాబ్లెట్లు వాడవలసిన అవసరం ఏమాత్రము లేదు.
స్వీట్లు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. చక్కెర, పంచదార, బెల్లం, ఏ బెల్లము కూడా వద్దు. తేనెలో కూడా షుగర్ పెరిగే గుణం ఉంది, తేనె కూడా వద్దు. మన నాలుకను నియంత్రించుకోవాలి. నాలుక రుచిని కోరుతుంటుంది, కానీ మనకు రుచి కాదు, పోషక విలువలు చాలా కీలకం. మనం దైనందిన జీవితంలో ఈ నియమాలు పాటిస్తే అసలు ట్యాబ్లెట్లు షుగర్ వ్యాధికి వాడవలసిన అవసరం ఏమాత్రము లేనే లేదు. మనకి ఈ రోజున షుగర్ రావటానికి ప్రధాన కారణం తెల్లగా మల్లెపువ్వులా ఉండే అన్నం ఇంత తింటాం. ఇంత అన్నంలో ఇంత కూర, కొద్దిగా కూర, ఒక అర కేజీ కూర ఇంట్లో ఆరుగురు తింటారు. అలా కాదు, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ని నియంత్రించాలంటే ఒక కేజీ కూర, మనం అన్నంలో కూర కలుపుకుంటుంటాం. అన్నంలో కూర కాదు, కూరలో అన్నం కలుపుకోండి. ఒక చిన్న కప్పు అన్నం, ఎక్కువగా కూర, ఆకుకూర అవ్వచ్చు, పప్పు అవ్వచ్చు, కాయగూరలు సీజన్లో దొరికే కాయగూరలు కావచ్చు. ఈ తెల్ల బియ్యము వినియోగం ఎప్పుడైతే వచ్చిందో చిరుధాన్యాల వినియోగం మానేసి అన్నం తినటం మొదలుపెట్టాము. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న ఎన్టీ రామారావు అధికారంలో రాకముందు రాయలసీమ, తెలంగాణ, ఉత్తరాంధ్రలో చాలామంది ప్రజలు చిరుధాన్యాలే తినేవారు. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు. అవి తిన్నంతకాలం ఇంతమందికి షుగర్ రాలా, బీపీ రాలా, గుండె జబ్బులు రాలా. అన్న ఎన్టీ రామారావు ఆనాడు ఈ బియ్యం అనేది కేవలం ధనిక వర్గాలు, కోటీశ్వర్లు మాత్రమే తింటున్నారు, పేదవాడికి కూడా బియ్యం తినిపించాలనే సంకల్పంతో రెండు రూపాయలకు ఒక కేజీ బియ్యం అనే పథకం ప్రారంభించడం ఒక విధంగా మనకు నష్టం కలుగుతూ ఉంది. మనం గతంలోలా బియ్యం కాకుండా మన పూర్వీకులు తిన్న విధంగా, మన తాతలు ముత్తాతలు తిన్న విధంగా రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు తింటే అసలు మన శరీరంలోకి షుగర్ అనేదే ప్రవేశించదు. కొంతమంది బియ్యం మానేసి, అన్నం మానేసి గోధుమల్లోకి వెళ్తారు. గోధుమలలో బియ్యంలో కంటే కూడా ఎక్కువ చెడు లక్షణాలు ఉన్నాయి. దాంట్లో పిండి పదార్థం బియ్యంలో కంటే ఎక్కువ ఉంది. కనుక అన్నం మానేసి గోధుమ పిండితో రొట్టెలు చేసుకుంటున్నా, పుల్కాలు తింటున్నా, గోధుమ అన్నం తింటున్నా, గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుని తింటున్నానని కొంతమంది అవివేకంతో, అజ్ఞానంతో మాట్లాడుతుంటారు. కనుక అన్నం మానేస్తే గోధుమల జోలికి వెళ్ళొద్దు. గోధుమలు కూడా షుగర్ పాలిట శత్రువులే. మనం అన్నం మాని చిరుధాన్యాల జోలికి వెళ్ళాలి. చిరుధాన్యాలన్నీ కలిపి పిండి అందుబాటులోకి వస్తూ ఉంది. దాని పేరు మల్టీగ్రెయిన్ పిండి. మల్టీగ్రెయిన్ పిండిలో కూడా గోధుమ పిండి లేకుండా చిరుధాన్యాల మిశ్రమ పిండిని కొని రొట్టెలు చేసుకోవటం మంచిది. రాగి జావా, రాగి ముద్ద, జొన్న కూడు, అలాగే సామెలు, అరిగెలు వీటితో అన్నం వండుకోవటం ఈ షుగర్ వ్యాధి ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. కనుక చిట్కా వైద్యాల ద్వారా, గృహ వైద్యాల ద్వారా షుగర్ వ్యాధిని తప్పకుండా నియంత్రించుకోవచ్చు. మన ఇంటి ఇల్లే, వంటిల్లే ఒక ఔషధశాల. మన వంటింట్లో ఉండే దినుసుల డబ్బాలో ఉండే అన్ని ప్రతి ఒక్క వస్తువు కూడా పోషక విలువలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి. కనుక మనం మందుల షాపుకు వెళ్ళి కొనవలసిన అవసరం ఉండదు. షుగర్ అని బయటపడగానే ఆందోళనతో, ఆదుర్దాతో ట్యాబ్లెట్లు ప్రారంభించవలసిన అవసరం ఏమాత్రం లేదు.